హాయ్ గైస్, ఈరోజు నేను tomato curry విత్ ఎగ్స్ ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరి ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఛానల్లోకి వెళ్ళిపోయి ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు యాడ్ చేసుకొని వెంటనే కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి దాంట్లో కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసేసి బాగా మిక్స్ చేయాలి అనమాట. ఇవి ఆనియన్స్ అనేవి కొంచెం గో గోల్డ్ కలర్కి వచ్చే వరకు మనం మిక్స్ చేస్తుండాలి. తర్వాత టమోటోలు యాడ్ చేసుకోవాలన్నమాట. టమోటో అన్ని మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి అలా ఒక త్రీ మినిట్స్ ఉంచేసి మళ్ళీ మూత తీసి చూసాక
కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అండ్ కొంచెం కారం యాడ్ చేసుకోవాలన్నమాట.
బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అన్నీ బాగా ముక్కలకి పట్టే వరకు మూత పెట్టేసి మరొక త్రీ మినిట్స్ అనేది అలా మగ్గనివ్వాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మరొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మళ్ళీ మనం మూత తీసేసి ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. అండ్ దీన్ని ఎక్కువగా మిక్స్ చేయొద్దు. జస్ట్ వన్ టైం ఎగ్స్ని కర్రీలో మిక్స్ చేసిన తర్వాత బాగా మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి ఒకసారి అలా అలా మిక్స్ చేసి మూత పెట్టేయాలి. సిమ్లో పెట్టేస్తే కర్రీ అనేది ఎగ్స్కి చాలా అంటే చాలా బాగా పడుతుంది. కన్సిస్టెన్సీ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు వస్తుంది. ప్లస్ స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా పట్టింది. మనకి చూస్తేనే అర్థమైపోతుంది కర్రీ పట్టిందని. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలో అలా ఎగ్గేసుకొని ఇలా తిన్నామంటే నోరూరిచ్చేస్తుంది. సో మీరు కూడా వెంటనే ప్రిపేర్ చేసేసి టేస్ట్ చేసేసి నాకు కామెంట్ చేయండి. సో ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching video.